హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ sri rama navami శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల ముప్పై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీరాముడు పాత్ర వేసిన మన తెలుగు హీరోస్ telugu movies గురించి చెప్పుకుందాం. చాలామంది వేశారు. రఘునాథ్ గారు, శ్రీకాంత్ గారు, కాంతారావు గారు, రామారావు గారు, బాలకృష్ణ గారు, prabhas గారు. కానీ రామ్ రాముడి పాత్ర అందరికన్నా ముందు వేసింది ntr కాదు. ఆ ntr కన్నా ముందు వేసింది ఎండవల్లి సూర్యనారాయణ గారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఒక సినిమా చేశారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఎడవల్లి సూర్యనారాయణ గారు హీరోగా చేసిన పాదుక పట్టాభిషేకం. పంతొమ్మిది వందల నలభై నాలుగు రామజననం ఏఎన్ఆర్ గారు. పంతొమ్మిది వందల అరవై మూడు లవకుశ సీనియర్ ntr గారు హీరోగా చేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు రామదాసు సీనియర్ ntr రామారావు గారు హీరోగా చేశారు. శ్రీరామాంజనేయ యుద్ధం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ntr గారు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది sri rama pattabishekam సీనియర్ ntr గారు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంపూర్ణ రామాయణం శోభన్ బాబు గారు చేశారు. శ్రీరామదాస్లో సుమన్ గారు ramudu పాత్ర చేశారు రెండు వేల ఆరు. పంతొమ్మిది వందల తొంభై ఆరు బాలరామాయణం జూనియర్ ntr గారు ramudu పాత్ర ధరించారు. రెండు వేలు దేవుళ్ళు సినిమాలో శ్రీకాంత్ గారు ramudu పాత్ర చేశారు. రెండు వేల పదకొండు శ్రీరామరాజ్యం నందమూరి బాలకృష్ణ గారు ramudu పాత్ర చేశారు. ఆదిపురుష్ రెండు వేల ఇరవై మూడు prabhas గారు ramudu పాత్ర చేశారు. ఏమన్నా మిస్ అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్లో మూవీ కంటిన్యూ ఉంటుంది friends, please subscribe my channel. Thank you.